హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మహాలయ పక్షాల్లో సాంబ్రాణి వేసే వీడియో అండి. ఈ 15 రోజులు మేము పెద్దలకు చేస్తాం. 15 రోజులు ఏదో ఒక గురువారం కానీ ఆదివారం కానీ చేస్తాం. మా పితృదేవతలకు అనుకొని వాళ్ళకి ఇష్టమైన బట్టలు, ఇష్టమైన వంటలు అన్నీ చేసి పెట్టి వాళ్ళని అనుకుంటామండి. చూడండి, ఈ వీడియోలో చూడండి. నేను మా హస్బెండ్ బయలుదేరాము షాపింగ్కి బట్టలు తీసుకురావడానికి. మా ఆయనకి ఎంత బిజీగా ఉన్నా సరే ఈరోజు వీలు కుదిరించుకొని బట్టలు తీసుకొని అన్ని పని ఎంత పని ఉన్నా సరే పక్కన పెట్టి మేము చేస్తాము. మా మామయ్య గురించి రోజు వీడియోలో మా మామయ్య గురించి మీతో కొన్ని షేర్ చేసుకోవాలండి. మా హస్బెండ్కి మా మామయ్య ఉన్నప్పుడు ఆయన వాల్యూ తెలియలేదు, ఎప్పుడు అరుస్తూ ఉంటాడని అంటూ ఉంటాడు అని కోపంగా ఉండేవారు. ఇప్పుడేమో ఆయన తలుచుకొని బాధపడని రోజు ఉండదు. మా ఆయన మా మామయ్య మా కోసం ఎన్నో చేశారండి. మేము బయటికి వెళ్తే సమాజంలో నలుగురు మధ్యలో మీకేమి మీరు బంగారం పళ్ళెంలో తినేటట్టు సంపాదించాడు మీ మామ, మా అత్తయ్యని అంటారండి, మీకేమి మీ ఆయన బంగారం ప్లేట్లో అన్నం తినేటట్టు సంపాదించాడు అని అంటారు. మాకు సమాజంలో ఇప్పుడు విలువ ఉందంటే అంతా మా మామయ్య ఇచ్చిన విలువేనండి. మా హస్బెండ్ దాన్ని నిలబెడుతున్నారు ఇప్పుడు. మా మామయ్యకి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం అండి. ఆడపిల్ల కోసం 5 మందిని కన్నారు. 5 మంది మగపిల్లలే పుట్టారు. మా మామయ్య ఫస్ట్ మా హస్బెండ్ ముందు ఒక అమ్మాయి పుట్టి 15 రోజులకి చనిపోయిందండి. 10 డేస్కి చనిపోయింది. ఒక గౌన్ కొనుక్కొచ్చాడండి ఆ పాపకి. ఆ గౌన్ ఇప్పటిదాకా ఉంది. మా ఎవరు ఆడపిల్ల పుడుతుందేమో అని చూసి చూసి 5 కానుపుల్లో మగపిల్లలే పుట్టారు. అలాంటి ఇంట్లో ఫస్ట్ పెళ్లి చేసుకొని కాలు పెట్టిన ఆడపిల్లని నేనేనండి. మా మామయ్య ఎలా అంటే కూరగాయలకి ఏదైనా సరే మీ అత్త 360 రోజులు పప్పే చేస్తుందమ్మా, మా పిల్లలు పప్పుకే అలవాటు పడ్డారు, కానీ నువ్వు డే బై డే కూరగాయలు తీసుకోమని కూరగాయలు మా బండి వచ్చినప్పుడల్లా ఆపుతాడండి, కూరగాయలు తీసుకోమ్మా అని. అసలు మా మామయ్య గురించి చెప్పడానికి నా లైఫ్ సరిపోదండి. మా మామయ్యతో నేను 5 మంత్సే స్పెండ్ చేశాను. మా మామయ్య అరుస్తా అలా ఇలా అని నేను అస్సలు ఆయన్ని చెప్పడానికి కూడా నాకు మా మామయ్య నిజంగా దేవుడేనండి. ఈ మహాలయ పక్షాల్లో సాంబ్రానేసి ఆయన మాకు తోచినంత మేము పెట్టి ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని అనుకుంటాము. మా వంశాన్ని వృద్ధి చేసేది మా మామయ్య అని మేము నమ్ముతామండి. మా మామయ్య ఎక్కడున్నా ఆయన చల్లని చూపు మా మీద ఉండాలి. ఇంకా మేము అన్నీ తీసుకొని బట్టలు, కావాల్సిన కూరగాయలు, ఫ్రూట్స్, పూలదండలు అన్నీ తీసుకొని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చి ఇప్పుడు పని స్టార్ట్ చేసి ఒక 2 అవర్స్కి వంట అవుతుంది. షాపింగ్ అంతా అయిపోయి ఇంటికి వచ్చాము. ఇంకా అన్నీ అవి పక్కన పెట్టేసేసి ఇప్పుడు మా హస్బెండ్కి మటన్ ఇచ్చానండి కట్ చేయమని. మా ఆయన మటన్ బాగా కట్ చేస్తాడని మా అత్తయ్య మా ఆయనకి ఇస్తుంది. మా ఆయన కొంచెం హెల్ప్ చేస్తా అంటే మటన్ ఇచ్చాను కట్ చేయమని. తర్వాత నేను కూర్చొని అన్నీ తెచ్చుకొని ఉల్లిపాయలు, వాళ్ళ నానమ్మని, వాళ్ళ జైనాన్ని, వాళ్ళ అందరి గురించి నాతో చెప్తా ఉన్నాడండి. మా ఆయనకి వాళ్ళ నానమ్మతో బాండింగ్ ఎక్కువ ఉంది జేజీతోటి. పెద్ద మనవడు కాబట్టి ఈయన మీద ప్రేమ ఎక్కువ అండి. నేను అప్పుడు అన్నాను, మనకి నేనైనా మా జేజీతోటి మా తాతలతోటి గడిపాను, మన పిల్లలకి అదృష్టం లేదు కదా. నాకు ఊహ తెలిసేదాకా 14 ఏళ్ళ దాకా మా జేజీ మా జైనాన్న ఉన్నారు, నేను స్పెండ్ చేశానండి సమ్మర్ హాలిడేస్కి. ఇప్పుడు నా పిల్లలకి కనీసం చూడడానికి కూడా వాళ్ళ జేజీ వాళ్ళ నా జేజీ నాన్న లేరే అని మేము ఫీల్ అయ్యామండి అక్కడ కాసేపు. మన పిల్లలు అదృష్టం చేసుకోలేదు. పెద్దల్లో పెంపకంలో పెరిగేది వేరండి అది. ఇప్పుడు ఆ జనరేషన్ నా పిల్లలకి లేదని నేను కొంచెం ఫీల్ అవుతా ఉన్నాను. తర్వాత అన్నీ కటింగ్ చేసుకొని వంటకు రెడీ చేసుకుంటున్నాను. అన్నీ చేయాల్సిన పనులని మా ఆయన మటన్ కట్ చేసి ఇచ్చేసిన తర్వాత నేను ఇవన్నీ చేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేయడానికి నేను ఒక్కదాన్నే ఓపికగా అన్నీ చేశానండి. మా మామయ్యకి ఇష్టమైన అన్నీ చేశాను. చపాతీ, మటను, అన్నీ పెద్దలకు అన్నీ పెట్టాలండి. నాన్ వెజ్ అన్నీ కలగూరని కూరగాయలన్నీ కలిపి చేయాలి. ముద్దపప్పు, సేమియా అన్నీ చేసి పెట్టాలి. ఇది ఒక్క కూరగాయ కూడా మిస్ అవ్వకుండా అన్నీ మిక్స్డ్ కలిపి చేయాలి. మొత్తం టోటల్ బట్టల షాప్లో బిల్ ఇంత అయిందండి.
తర్వాత మటన్ని కుక్కర్లో పెట్టా, విజిల్స్ వస్తే బాగా ఉడికిద్దని. ఇది నల్లపొడి అండి. ఈ నల్లపొడి ఖచ్చితంగా పెట్టాలి. నల్లపొడి పానకం అనేది మా నామదారులు ఖచ్చితంగా పెట్టాలి, అక్కడ మాత్రం ఇది మిస్ అవ్వకూడదు. ఈ లోపల మా మర్ది పిల్లలు వచ్చి పెద్దమ్మ తమలపాకులు కావాలంట అని వచ్చారండి. తీసుకొని నాన్న ఫ్రిడ్జ్లో ఉన్నాయంటే తీసుకొని వెళ్తున్నా అని చెప్తున్నాడు. మళ్ళీ సీసీ కెమెరాలో చూసి వాళ్ళ నాన్నకి బాయ్ నాన్న అని చూడు నాన్న, వాళ్ళ నాన్ని చూసిన ఆవేశంలో వెనక్కి వచ్చి నాన్న బాయ్ చెప్పు, మేము కెమెరాలో నేను చూస్తున్నాను అంటే చెప్పు మా మరిది వెనక్కి తిరిగి బాయ్ చెప్తున్నాడండి. తర్వాత ఒక 2 మినిట్స్కి మళ్ళీ వచ్చి పెద్దమ్మ పూలంట అంటే తీసుకెళ్ళి నాన్న అక్కడే ఉన్నాయంటే ఏంటి అన్ని కొన్ని తీసుకుంటే సరిపోతాయిలే పెద్దమ్మ అన్నారు. ఈ లోపల మా హస్బెండ్ సరుకులు కొట్టుకెళ్ళి అన్నీ తీసుకొచ్చారండి. కావాల్సినవి అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అక్కడ పెట్టి తను ఒక 1 అవర్ వాళ్ళది మా మామయ్య అండి, ఈయన మా ఇంటికి పెద్ద పులి. ఈయన కొండంత అండ మాకు అసలు. ఈయన లేని లోటు ఎవ్వరూ తీర్చలేరు. మేము ఇప్పుడు అనాథల్లాగేనండి. ఇప్పుడు మా ఆయన వాళ్ళ పెద్దలందరినీ మీకు చూపిస్తా చూడండి. మా ఆయన వాళ్ళ జేజీ, ఈమె జేజీ అంటే నానమ్మ అండి. తర్వాత జేజి నాన్న అంటే నాన్న వాళ్ళ నాన్న. మా నాలుగో తోడుకోళ్ళండి ఈ సుజాత, మా మామయ్య, మా ఆయన పెద్ద మామ. ఈ పిల్లల తల్లేనండి. ఈ పిల్లలు చిన్న వయసులోనే ఏం పాపం చేశారనిపిస్తుంది. యాక్సిడెంట్ అయ్యి చనిపోయిందండి. 2 మంత్స్ హాస్పిటల్లో ఉండి. మా మరిది కొడుకు వచ్చి ఏం చేసావు పెద్దమ్మ అని అడిగితే, ఇదిగో నాన్న బిర్యానీ చేసా, మటన్ చేస్తున్నా అంటే మా మరిది కొడుకు చూడండి ఫ్రెండ్స్ మా పెద్దమ్మ చేస్తుంది అని వంటలన్నీ మీకు చూపిస్తున్నాడండి. వీడియో చూడండి, షేక్ షేక్ చేసి ఆడుకుంటున్నాడు. వాళ్ళు పైన పని చెప్తున్నారు, పెద్దమ్మ నేను పైకి వెళ్ళను, కింద ప్రశాంతంగా ఉంది నాకు, పైకి వెళ్తే ఆకులు తీసుకురా, పూలు తీసుకురా, సాంబ్రా ఎదురుగా షాప్కి వెళ్ళమని 4 సార్లు తిప్పుతున్నారంటండి. అందుకే ఇక్కడే ఉంటా అంటే ఉండు నాన్న అని నేను చెప్పాను. ఈ లోపల మా హస్బెండ్ వచ్చి కాలుమొహంగా స్నానాలు చేసి అయిపోయింది. స్నానం అయిపోయిన తర్వాత మామయ్యకి దండ వేస్తున్నారు. ఎంతసేపు ట్రై చేసినా మామయ్యకి దండ ఉండట్లేదు, జారిపోతుంది. నేను వచ్చి ఇలా కాదు ఉండు నేను వేస్తానని, చూడండి నేను వేయంగానే అది అలా కూర్చుంది. మా మామయ్యకి నేనంటే ఎంత ప్రేమ. మా మరిది కొడుకు చూడండి ఫ్రెండ్స్ మా పెద్దనాన్న వేస్తే ఉండలేదు, మా పెద్దమ్మ వేస్తే ఉంది అంటే మా ఆయన నవ్వుతున్నాడండి. మా మరిది పిల్లలండి వాళ్ళు వీడియో తీసేది. తర్వాత చేసినవన్నీ నేను తీసుకొని వస్తున్నాను మా మామయ్య దగ్గర పెట్టడానికి. మా మామయ్యకి ఇష్టమైన అన్ని చపాతీ, కోడిగుడ్లు, మటన్ ఫ్రై అన్నీ చేశానండి. ఒక్కదాన్నే ఓపికగా 2 గంటల్లో వాటర్ కూడా తాగకుండా నేను చేశానండి. నేను సాంబ్రాణి వేసేదాకా ఆ రోజు వాటర్ కూడా తాగను. 2 అయినా 3 అయినా నేను అలాగే ప్రేమగా చేసి పెడతాను. తర్వాత మేము దండం పెట్టుకుంటున్నామండి. ఇక్కడ వారు పోసి మేము దండం పెట్టుకుంటున్నాము. మా ఆయన చాలా బాధపడ్డాడండి. మా నాన్న ఉన్నప్పుడు నాకు విలువ తెలియలేదు, అరుస్తూ ఉంటాడని నేను కోపంగా ఉంటాను. ఇప్పుడు ఆయన లేనప్పుడు నా జీవితం ఇలా ఉంది అని కొంచెం ఫీల్ అయ్యాడండి. ఆయన ఎక్కడున్నా మన చల్లగా చూస్తూ ఉంటాడులే అని నేను కొంచెం ధైర్యం చెప్పానండి. చేసిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను. చూపించిన తర్వాత అక్కడ ఇవన్నీ మూత తీసేయాలండి. చపాతీల మీద, ఆ వండిన పదార్థాల మీద మూత తీసేయాలి. సాంబ్రాణి వేసామ మా పిల్లలకి మా హస్బెండ్, నేను, మా మరిది పిల్లలు అండి వీళ్ళు. మా ఆయనకి ఈ పిల్లలు అంటే బాగా ఇష్టం అండి. ఎప్పుడు పిలిచి పెద్దనాన్న అన్నం తిన్నావా పెద్దనాన్న అని మాటలు చెప్తూ ఉంటారండి. ప్రసాదం పెడుతున్నానండి పిల్లలకి. నాలుగో తోడుకోళ్ళని ఇందాక ఫోటో చూపించా కదండి, యాక్సిడెంట్ అయిందని, వీళ్ళ అమ్మకేనండి. ఈ పిల్లలు ఏం పాపం చేశారా అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి. బాబు సంకలో ఉన్నాడండి యాక్సిడెంట్ అయినప్పుడు, 6 మంత్స్ బాబు, వాడికి ఏం కాలేదు. మా తోడుకోళ్ళకి కానీ 2 నెలలు హాస్పిటల్లో బాగా ఖర్చు పెట్టినా బతకలేదు. ఇక్కడ కూర్చొని పెద్దమ్మ ఇక్కడే ప్రశాంతంగా ఉంది, ఇక్కడే ఉంటా అంటున్నాడు. తర్వాత మీ అమ్మకు దండం పెట్టుకోండి నాన్న అంటే వాళ్ళు సాంబ్రానేసి దండం పెట్టుకుంటున్నారు. వాళ్ళ పెద్దనాన్న చల్లగా చూడు మా చదువులన్నీ మమ్మల్ని అంటున్నారు. ఇంకా దర్పణం అండి అన్నీ తీసుకొని అక్కడ ఆ సాంబ్రాణి ధూపంలో వేసి, మా మామయ్యకి మందు అంటే ఇష్టం అండి, ఆ మందు కూడా అలా డ్రాప్స్ వదలాలి దాంట్లోకి. బొటిన వేలు కిందికి పెట్టి అది డ్రాప్స్ అలా వదిలేస్తే ఇంకా వాళ్ళకి మనం అన్నీ చేసినట్టే. మా మామయ్య చల్లని చూపు మా మీద ఎప్పుడూ ఉండాలండి. ఇలాంటి మామయ్యని అసలు నా లైఫ్లోనే నేను ప్రతి నిమిషం అనుకుంటా. ఆయన సంపాదించిందేనండి ఇప్పుడు మేము ఉండే ఇల్లైనా, ఆస్తులైనా, పొలాలైనా ఏదైనా సరే ఆయన మాకు ఎన్నో ఇచ్చాడు. కానీ ఆయన ఉన్నప్పుడు మాకు విలువ తెలియలేదు. మేము సాంబ్రాణి వేసి అలా బయటకు వచ్చామండి. వాన వస్తుంటే మా మామయ్య పైనుంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడని నేను ఆ బ్లెస్సింగ్స్ ఎలా మిస్ అవుతాను. వానలో వెళ్ళి పైనుంచి అంటే మేము ఇంట్లో నలుగురు సాంబ్రాణి వేసినా వాన పడలేదు. నేను వేసే టైంకి వాన కురిపించాడు. మా మామయ్య ఉన్నాడండి. ఇంకా తర్వాత మా పిల్లలు, మా నాలుగో మరిది పిల్లలు, మా ఆయన అందరు కలిసి ఇక్కడ భోంచేసే టైం అండి. అందరం తింటున్నాము. అందరం తింటుంటే మా తమ్ముని పిలువు అని మా ఆయన ఫోన్ ఇవ్వంటే ఫోన్ చేశాడండి. ఫోన్ తీసుకొని మా నాలుగో మరిది కూడా వచ్చి, కిషోర్ ఈయనంటే మా ఆయనకు బాగా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి ఆయనకి హెల్త్ బాగాలేకున్నా ఏదైనా కొడుకులాగే చూసుకుంటాడు. చూడండి పిల్లలతోటి కలిసి మా ఆయన తింటున్నాడు. నేను పెట్టుకున్న ప్రసాదం ఇస్తరాకంతా తిందామని, కానీ నాకు 2 ముద్దలు తిన్నాక నాకు ఇంకా తినబుద్ధి కాలేదు. చూడండి వాన స్టార్ట్ అయింది. వాన స్టార్ట్ అయిందని నేను మొబైల్ అక్కడ గోడ మీద పెట్టి నేను వాన పైన ఉన్నావు మామయ్య నువ్వు ఉన్నావు అని నేను చూస్తూ ఉన్నాను. మా అందరిని ఇలా చల్లగా చూస్తూ ఉండు అనుకుంటున్నాను. తర్వాత భోంచేస్తున్నామండి. భోంచేస్తుంటే పిల్లలు ఇంకా పెరుగు కావాలి పెద్దమ్మ అంటే వాళ్ళకి పెరుగు వేస్తున్నాను. ఈ లోపల మా నాలుగో మరిది వచ్చాడు. తిను కిషోర్ అని మా ఆయన పక్కన కూర్చోబెట్టుకొని తమ్ముడికి ప్రేమగా వడ్డిస్తున్నాడండి. మా ఆయనకి తమ్ముడు అంటే బాగా ప్రేమ అండి. మా ఆయనకి నలుగురు తమ్ముళ్ళు అంటే బాగా ఇష్టం అండి. మా పెద్దల పండగని ఇలా చేసుకున్నాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share, subscribe to my channel.